హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, ఈ అమావాస్య తర్వాత మీ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి. సో 19th అనేది అమావాస్య. సో నేను ఆ రోజు ఈ పర్సనల్ రీడింగ్స్లో బిజీగా ఉండి నేను ఆ రోజు నేను మీకు రీడింగ్ అనేది చేయలేకపోయాను. కానీ ఇంకా అమావాస్య ఎఫెక్ట్ అయితే ఉంటుందండి. సో ఆల్మోస్ట్ మీకు ఒక 20 డేస్ వరకు అయితే మీకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో ఈ 20 డేస్లో అసలు మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది మనము ఈరోజు చూద్దాము రీడింగ్. ఇందులోనేమో 2 పైల్స్ ఉన్నాయండి. సో ఫస్ట్ పైల్ వచ్చేసి, ఒకవేళ మీ పేరు ఏ నుంచి ఎం వరకు ఉంటే కనుక మధ్యలో, అంటే మీ పేరు యొక్క మొదటి అక్షరం, సపోజ్ నా పేరు రేఖ కదా, సో రేఖ అంటే ఆర్తో స్టార్ట్ అవుతుంది. సో ఆర్తో అనేది నాది పైల్ నెంబర్ 2 అవుతుంది. అలాగా మీ పేరులో ఉండే మొదటి అక్షరం బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి, సరేనా? So ABCDEFGHIJKLM వరకు పైల్ నెంబర్ 1. పైల్ నెంబర్ 2 వచ్చేసి NOPQRSTUVWXYZ. Okay, అది వచ్చి పైల్ నెంబర్ 2. సో మీ నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ ఎందులో వస్తుందో చూసుకోండి. సో దాని ప్రకారంగా మనం రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. సో ముందుగా నా tarot batch 1 short term students అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వారు నా బర్త్డే కనేసి ముందుగానే నాకు అడ్వాన్స్డ్ గిఫ్ట్ అనేది పంపించేశారు. ఈ ఎస్ఆర్ నో పెండ్యులము, దానికి బోర్డు అనేది వాళ్ళు ఇచ్చారనమాట. సో నా బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు. సో వాళ్ళు అదే కోరారు, మేడం మీరు ఇది కూడా చేయండి, ఎస్ఆర్ నో రీడింగ్ అనేది చేయండి అక్క అని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారనమాట. చాలా చాలా thanks అండి. దీన్నే అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే we are one soul family అనేది అర్థమవుతుంది. సో మనం ఎంత దూరంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే మన సోల్స్ అనేది కనెక్టెడ్. అందుకనే మనం ఇలా కనెక్ట్ అయ్యాము ఈ ఛానల్ ద్వారా అనేసి నాకు అనిపిస్తుంది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి నా బ్యాచ్ 1 షార్ట్ టర్మ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో. సో నేను తొందరలోనే ఈ ఎస్ఆర్నో పెండ్యులం రీడింగ్ అనేది కూడా తెస్తాను. సో అలాగే నేను మీకు నిన్న చెప్పాను కదా, నాకు కొత్త డెక్ వస్తుంది, లవ్ మెసేజెస్ ఒరాకిల్ డెక్ అనేసి వచ్చేసింది. సో మీకు లవ్ మెసేజెస్ అనేది కూడా తీస్తాను, మీ పర్సన్ యొక్క లవ్ మెసేజెస్ అనేది కూడా నేను మీకు తీసి చెప్తాను, ఓకేనా? సో ఇదనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలా చాలా thanks అండి. అందరూ ఆల్మోస్ట్ 30 మెంబర్స్ అనేది నిన్న రీడింగ్ అనేది బుక్ చేసుకున్నారు. కానీ అంతమందికి ఒక్కసారిగా నేను రీడింగ్ చేయడం అనేది అవ్వదండి, కుదరని పని. సో మండే వరకు నాకు టైం అనేది ఇవ్వండి. సో ఖచ్చితంగా నేను మీకు మండే కానీ ట్యూస్డే కానీ నేను మీకు రీడింగ్ అనేది చేసి పంపిస్తాను. చాలామంది బుక్ చేసుకున్నారనమాట రీడింగు. మీరు వెయిట్ చేయగలను అనుకుంటేనే పే చేయండి. ఈరోజు లాస్ట్ డేట్ అనమాట డిస్కౌంట్ రీడింగు. సో మీరు వెయిట్ చేయగలనంటే మాత్రమే పే చేయండి, ఎందుకంటే కొంతమంది ముందు పే చేస్తున్నారండి, తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఎప్పుడుకో ఇస్తున్నారు. సో అలాగైతే కనుక మిగతా వాళ్ళ రీడింగ్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతున్నాయి. అది కాకుండా నిన్న ఒక ఆవిడ ఏంటంటే 30 minutes audio message పెట్టారండి నాకు. అంటే ఆడియో మెసేజ్లోనే నేను ఆ డీటెయిల్స్ తీసుకోవాలి, క్వశ్చన్స్ తీసుకోవాలి, అన్నీ నేను అందులోంచి తీసుకొని నేను సపరేట్గా రాసుకొని రీడింగ్ అనేది చేయాలి. సో అమ్మ మీరు సెల్ఫిష్గా ఆలోచించొద్దండి, నాకు ఇంకా చాలా రీడింగ్స్ ఉంటాయి. ఆ 30 మినిట్స్లో నేను 3 రీడింగ్స్ తీసుండొచ్చు, మీ వల్ల మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది. సో కొంచెమైనా ఆలోచించి మీరు ఏదన్నా ఒకటి చెప్తున్నప్పుడు, చాలామంది పెద్ద పెద్ద స్టోరీలు వాళ్ళ లైఫ్ మొత్తం స్టోరీ అంతా నాకు రాస్తారు. సో అంత అవసరం లేదమ్మా, మీ నార్మల్ డీటెయిల్స్ ఇచ్చి క్వశ్చన్స్ అనేది అడిగితే చాలు, నేను ఆ సిచ్యువేషన్ అనేది నాకు అర్థమవుతుంది కదా, మీరు మొత్తం అంతా స్టోరీ చెప్పాల్సిన అవసరం లేదు. సో అలాగా కొంతమంది వల్ల రీడింగ్స్ అనేవి లేట్ అయ్యాయండి, అందరినీ నేను క్షమాపణ కోరుకుంటున్నాను. సో మండే కానీ ట్యూస్డే కానీ ఖచ్చితంగా మీ రీడింగ్స్ అన్నీ నేను మీకు పంపిస్తాను. ఈరోజు ఎన్ని వీలుంటే అన్ని నేను పంపిస్తాను, లేదంటే మండే ట్యూస్డేలో పంపిస్తాను, ఓకేనా? సో ఈరోజు లాస్ట్ డే ఫర్ డిస్కౌంట్, ఇంకెవరికైనా కావాలంటే కనుక మీరు తీసుకోవచ్చండి, కానీ వెయిట్ చేస్తే మాత్రమే మీకు రీడింగ్స్ వస్తాయి. ఓకే సరే, let us start the reading. అలాగే December 1 అనేది నా short term tarot course batch 2 start అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఓకే, సో పైల్ నెంబర్ 1, ఈ అమావాస్య తర్వాత మీ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ అమావాస్య తర్వాత మీ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు. సో ఆ పర్సన్ రొమాంటిక్ ఇంట్రెస్ట్ అయి ఉండాలి. అది మీ యొక్క wife, husband, lover, boyfriend, girlfriend ఎవరైనా కావచ్చండి. సో వాళ్ళ పేరు అనేది మనసులో తలుచుకోండి. సో మీ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. సో స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో, ఎవరి పేరు అయితే ఏ నుంచి ఎం వరకు ఉంటుందో వాళ్ళ ఫస్ట్ లెటరు, సో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి వాళ్ళ పార్ట్నర్ పట్ల, జడ్జిమెంట్, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్ పట్ల. ఓకే, వెరీ గుడ్ ఎనర్జీ అండి, బ్యూటిఫుల్ ఎనర్జీ. నాకు ఇక్కడ మీ యొక్క రాశులు ఏం కనిపిస్తున్నాయంటే కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, సింహరాశి కనిపిస్తున్నాయి. అలాగే వాళ్ళవి కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇవే రాశులు కనిపిస్తూ ఉన్నాయి. మేబీ ఒక మిథున రాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది నాకు ఇక్కడ.
ఎక్వేరియస్, లిబ్రా, మళ్ళీనేమో జెమినై బాగా కనిపిస్తూ ఉంది. ఓకేనా? సో వాళ్ళు కూడా మంచి ఎనర్జీలోనే ఉన్నారు. మీరేంటంటే వాళ్ళతో ఒక రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మీరిద్దరూ మళ్ళీ కలవాలి, ఒక సెకండ్ ఛాన్స్ అనేది రావాలి. ఒకవేళ మీరు ఈ కనెక్షన్లో నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక, ఒకవేళ మీరిద్దరూ సపరేట్ అయిపోయి ఉంటే కనుక, సో మీరు ఖచ్చితంగా మళ్ళీ మీరు కలవాలి, మళ్ళీ మునుపట్లాగే ఉండాలి. కొంతమందికి లెస్ కాంటాక్ట్ కూడా ఉండొచ్చు, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ మీరు పాస్ట్లో ఎంత ప్రేమగా ఉండేవారు, ఎంత హ్యాపీగా ఉండేవారు అనే విషయాన్ని మీరు మిస్ అవుతున్నారు. సో దానికనే ఒక రీయూనియన్ జరిగి యూనివర్స్ అనేది ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తే బాగుండు మా ఇద్దరికి, ఏదో ఒకలాగా మమ్మల్ని ఇద్దరిని కలిపితే బాగుండు అన్నట్టుగా మీ ఎనర్జీ ఉందండి. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందంటే, సో వాళ్ళ దగ్గర అన్ని రకాల దారులు ఉంటే కూడా మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కానీ, మీతో మళ్ళీ స్టార్ట్ చేయడానికి కానీ, ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కానీ, సో వాళ్ళైతే రెడీగా లేరు. దాని బదులు ఏంటంటే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట మిమ్మల్ని. యాక్చువల్లీ వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర అన్ని రకాల దారులు ఉంటేను కూడా వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోలేక వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు రోజు మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు. సో ఇద్దరు ఎనర్జీస్ కూడా చాలా బాగున్నాయి. సో చూద్దాము ఈ అమావాస్య తర్వాత నా పైల్ నెంబర్ 1 వాళ్ళ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి. సో వాళ్ళు ప్రస్తుత ఎనర్జీస్ అనేవి మనం చూసాము. సో ఒకవేళ వాళ్ళు నో కాంటాక్ట్లో ఉంటే కనుక వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది వస్తుందా? సో వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? Four of Swords, Strength, the Sun. Okay, very beautiful cards అండి. మీ లవ్ లైఫ్లో ఏంటంటే ఇంతకుముందు మీరిద్దరూ కూడా చాలా ఒక స్టక్ ఎనర్జీ అనేది ఉంది నాకు కనిపిస్తూ ఉంది. సో మీరిద్దరు ఏదైనా ఒక మాట మాట రావటం కానీ, ఒక ఈగో క్లాషెస్ కానీ, ఒక ఫైటింగ్ కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, ఒకళ్ళంటే ఒకరికి అనుమానం కానీ, ఇట్లాంటివి, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి థర్డ్ పార్టీ ఎవరైనా వచ్చి మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేది క్రియేట్ చేస్తే కనుక మీరేమో సైలెంట్ అయిపోయారనమాట. ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా సైలెంట్ అయిపోయారు ఈ కనెక్షన్లో, ఎస్పెషల్లీ మీ పర్సన్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక దాక్కునేసారు, ఒక కుకూన్లో దాక్కునేసి వాళ్ళకి వాళ్ళు అంటే వాళ్ళని వాళ్ళు బయట పెట్టుకోకుండా వాళ్ళు చాలా సీక్రెటివ్గా ఉన్నారనమాట. సో కాకపోతే ఇప్పుడు వాళ్ళకి కొంచెం కొంచెం ధైర్యం అనేది వస్తుంది. సో వాళ్ళ ఆలోచన అనేది కూడా మారుతుంది. సో ఎందుకు మనము ఇలా దాక్కోవాలి, ఎందుకు భయపడాలి, ఎందుకు ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి నేను నా కనెక్షన్ ఎందుకు దూరం చేసుకోవాలి అన్నట్టుగా ఇక్కడ చాలా స్ట్రాంగ్ పర్సన్ అనేది కనబడుతున్నారు. అంటే మీ కనెక్షన్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఈ వ్యక్తి అయితే నిలబడదాము అనేసి అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఒక స్ట్రాంగ్గా నిలబడదామని అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో అయితే కనుక ఈ 20 డేస్లో కనుక మీకు చాలా హ్యాపీ మూమెంట్స్ అనేవి రాబోతున్నాయి. ఎందుకంటే మనకి ద సన్ కార్డ్ వచ్చింది. సన్ కార్డ్ అనేది వెరీ హ్యాపీ ఎనర్జీ అనమాట. సో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకొని వెనక్కి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి మీరు కేర్లెస్గా ఇంకా వాళ్ళతో మళ్ళీ మునుపట్లాగా బిహేవ్ చేస్తే కనుక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. సో దానివల్ల మీరు కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఈ వ్యక్తిని. సో వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చి గ్రాంటెడ్గా తీసుకోకూడదు అనమాట. సో నేనేమన్నా పడి ఉంటారులే అన్నట్టుగా ఒక గ్రాంటెడ్గా తీసుకోకుండా, సో మీరు వాళ్ళకి ఇష్టమైనవి ఏవి అని తెలుసుకొని మీరు వాళ్ళకి ఇష్టమైనట్టుగా బిహేవ్ చేస్తే కనుక వాళ్ళు వచ్చి కూడా మీ లైఫ్లో కొంతకాలం ఉండే అవకాశం ఉంది. లేదంటే వెంటనే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇంకోసారి మళ్ళీ చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో ఈ అమావాస్య తర్వాత నా పైల్ నెంబర్ 1 వాళ్ళ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి? నా పైల్ నెంబర్ 1 వాళ్ళ లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి? Spirits and angels. 10 of swords, 10 of pentacles, 3 of wands. Okay, so ఇక్కడ అయితే ఏదో ఒక కనెక్షన్ అనేది ఎండ్ చేసి, సపోజ్ మీ ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ ఉంటే కనుక ఇక్కడ 10 10 అనేది బాగా కనిపిస్తూ ఉందండి. పైల్ నెంబర్ 1 వాళ్ళు మీరు 10 10 అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎందుకంటే 10 ఆఫ్ పెంటికల్స్ అనేది ఒక స్టెబిలిటీ, ఒక ఫ్యామిలీ, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది కనబడుతూ ఉంది, లగ్జూరియస్ లైఫ్. సో 10 10 అనేది కామెంట్ చేయండి. ఆ లైఫ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అటువంటి మంచి మూమెంట్స్ అనేది మీ లైఫ్లోకి వస్తాయి. సో ఏంటంటే పాస్ట్లో ఒక సపోజ్ మీ ఇద్దరికి మధ్యలో ఒక ఎండింగ్ అయిపోయింది, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ ఇద్దరికి మధ్య విడాకుల వరకు వెళ్ళిపోయింది పరిస్థితి, మాట మాట లేకుండా ఇద్దరు విడిపోయారు, అసలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు అనుకుంటే కనుక మీకు ఇప్పుడు తొందరలోనే వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ రావటం కానీ, లేదంటే వాళ్ళ ఇంటి నుంచి మీకు ఒక వార్త రావటం కానీ, వాళ్ళు మీతో కాంటాక్ట్ అవ్వడం కానీ, కమ్యూనికేట్ చేయటం కానీ, మళ్ళీ మీ హ్యాపీ ఫ్యామిలీ అనేది ఏర్పడబోతుంది. అలాగే ఒకవేళ మీరు మీ లవర్ గురించి కానీ అడుగుతూ ఉంటే కనుక అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి మిమ్మల్ని ఇంట్లో వాళ్ళ ఇంట్లో పరిచయం చేయటం కానీ, సో మీరు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉండటం కానీ అలాగా జరగబోతుంది. సో కాకపోతే ఏంటంటే మీకు ఒక థర్డ్ పార్టీ థ్రెట్ అనేది ఎప్పటికీ ఉంటుంది ఫ్యూచర్లో కూడా. ఒక మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఎంత స్ట్రాంగ్గా పట్టుకున్నా సరే ఈ కనెక్షన్ని ఒకవేళ థర్డ్ పార్టీ వచ్చే అవకాశం ఉంది. సో దానికని మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి నేను చెప్పాను కదా, మీరు టు బీ గ్రాంటెడ్గా తీసుకుంటే కనుక వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు వీళ్ళు వెనక్కి వచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ పాత బిహేవియర్లోకి వెళ్లకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే కనుక మీ ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 10 ఆఫ్ పెంటికల్స్ అనేది ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుంది. కానీ మీ బిహేవియర్లో ఏమైనా తేడా వస్తే కనుక మళ్ళీ వాళ్ళు థర్డ్ పార్టీ సైడ్కి వెళ్ళే అవకాశం కూడా ఉందన్నమాట. అంటే వాళ్ళకి ఇంకా ఈ రిలేషన్షిప్లో వాళ్ళకి కావాల్సింది దొరకకపోతే రెస్పెక్ట్ కానీ ప్రేమ కానీ, సో వాళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకునే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు కొంచెము జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో 10 10 అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది ఈ పాజిటివ్ రీడింగ్. ఓకే, సో ఇప్పుడు చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇదే ఫస్ట్ ఇప్పుడిప్పుడే వచ్చిందండి, ఫ్రెష్ తాజా సెట్ డెక్ అనమాట. సో చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు చెప్పాల్సిన లవ్ మెసేజెస్ ఏంటి. సో మొత్తం అన్నీ ఇందులోనే బయటపడిపోతాయండి. సో వాళ్ళ ఒరిజినల్ ఫీలింగ్స్ అవన్నీ కూడా ఇందులోనే బయటపడిపోతాయి. చూద్దాం. Okay, talking. So ఇది నాకు రివర్స్లో కనబడి కార్డ్ రివర్స్లో తీసా. Okay, cut down, the chaser. Okay, so first card వచ్చేసేసి టాకింగ్ అనమాట. అంటే interested, awaiting messages, text, calls, emails, talking more. Okay, so మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. వాళ్ళు అదే కోరుకుంటున్నారు. వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువగా మీరు మాట్లాడుకోవాలి అన్నట్టుగా వాళ్ళు ఇష్టపడుతున్నారు. మీతో మాట్లాడడానికి, ఒక మెసేజ్ చేయడానికి, కాల్స్ చేయడానికి, ఈమెయిల్, టెక్స్ట్, లేదంటే గంటలు గంటలు మీతో మాట్లాడడానికి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళకి మీతో మాట్లాడాలని అయితే ఉందంట. So cut down, cutting out, separation, stop the pattern, silent treatment. Okay, so ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఇద్దరు ఒకరినొకరు అంటే కట్ చేసుకున్నారు మీ లైఫ్లోంచి, సపరేషన్ అనేది కనబడుతుంది. ఈ ప్యాటర్న్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వకుండా వాళ్ళు ఇది ఇక్కడికే స్టాప్ చేయాలనుకుంటున్నారు. ఈ మాటి మాటికి బ్యాక్ అండ్ ఫోర్త్ విడిపోవడం, కలవడం అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు ఇక్కడితో ఈ స్టాప్ చేయాలి, మళ్ళీ ఒక ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. The chaser, fear of abandonment, chasing, codependencies. Okay, so ఎవరో మీ ఇద్దరిలో ఒకళ్ళు చేజర్ ఉన్నారు, అది మీరా లేదంటే వాళ్ళ అనేది మీరే నిర్ణయించుకోవాలి. సో ఎప్పుడు కూడా ఎవరినైనా ఒక మనిషిని చేజ్ చేస్తే కనుక వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రీడమ్ అనేది మీరు తీసేసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే ఇంకా దూరం అయిపోయే అవకాశం ఉంది. సో ఒకవేళ మీరు చేజ్ చేస్తుంటే కనుక ఆ చేజింగ్ అనేది ఆపండి. ఎందుకంటే మీరు ఎందుకు చేజ్ చేస్తున్నారంటే మిమ్మల్ని వదిలేస్తారు అనే భయంతో మీరు చేజ్ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడైతే ఈ కోడిపెండెన్సీస్, ఈ అడిక్షను, ఇట్లాంటి బిహేవియర్ అయితే మీరు స్టాప్ చేసుకుంటారో సో ఖచ్చితంగా మీ కనెక్షన్ అయితే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీళ్ళకి మీతో మాట్లాడాలి, మొత్తం ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అవి క్లియర్ చేసుకోవాలని అయితే వాళ్ళకి ఉందండి. సో ఇదండి పైల్ నెంబర్ 1, మీ యొక్క రీడింగ్ బాగుంది. సో మీలోనే కొంచెం మార్పు అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. Okay, all the best. So pile number 2, ఒకవేళ మీ నేమ్ అయితే first letter of your name N to Z మధ్యలో ఉంటే కనుక ఈ రీడింగ్ మీదండి, పైల్ నెంబర్ 2. ఓకేనా? సో చూద్దాము అసలు. సో నేను షఫుల్ చేసినప్పుడు మీ పర్సన్ యొక్క పేరుని తలుచుకోండి, వాళ్ళతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది మీరు తలుచుకోండి. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్, ఈ అమావాస్య తర్వాత వీళ్ళ లవ్ లైఫ్లో, నా పైల్ నెంబర్ 2 వ్యక్తుల లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇది నా వ్యూవర్ యొక్క ఎనర్జీ, the world. ఇది నా వ్యూవర్ యొక్క person energy, the sun. Very very positive అండి. మీ ఇద్దరి ఎనర్జీస్ అనేవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. మీకు the world card వచ్చింది. ఇదేంటంటే ఒక కంప్లీషను, ఒక కమిట్మెంటు, ఒక రీయూనియన్, మ్యారేజ్ ఇవన్నీ కూడా సూచిస్తుంది. ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది సూచిస్తుంది. సో మీకు కావాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి మీకు దగ్గరలోకి రావాలి, దగ్గరగా ఉండాలి, మీరిద్దరూ ఎప్పటికీ కలిసే ఉండాలి, ఒక మ్యారేజ్, ఒక కమిట్మెంట్ ఇవన్నీ మీకు కావాలి. మీరు దానికి కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే సైకిల్ ఉందో మీ ఇద్దరి మధ్య, maybe no contact, less contact ఏదైతే ఉందో ఆ సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయి మీ ఇద్దరు మళ్ళీ ఒక ఈ బంధంలోకి రావాలి అని మీరు కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి కూడా ఆల్మోస్ట్ అదే కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా మీతో హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మీతో ఒక ఇల్లు కట్టుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇట్లాగా వాళ్ళకి ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయి. సో మళ్ళీ వెంటనే కామెంట్స్ పెట్టేకండి, నా పర్సన్ అసలు ఇలాంటి వ్యక్తి కాదు, వాళ్ళు చీటరు, వాళ్ళు ఇది అది అని మెసేజ్ పెట్టకండి. ఇవి వాళ్ళ యొక్క ఎనర్జీస్. అది మేబీ వాళ్ళు మీకు చెప్పారో చెప్పలేదో నాకు తెలీదు, కానీ ఇవి వాళ్ళ యొక్క ఎనర్జీస్ మీ కనెక్షన్ పట్ల. సో చూద్దాము, నా పైల్ నెంబర్ 2 ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళ యొక్క లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి ఆఫ్టర్ this, ఈ అమావాస్య తర్వాత వాళ్ళ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అనుకోండి, 20 డేస్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The hermit, Four of Wands, Ten of Swords. Okay, so ఇక్కడైతే కనుక మనకి పాస్ట్లో కనుక ఒకవేళ మీరిద్దరూ ఒక స్టాగ్నెంట్ ఎనర్జీలో, ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారా, లేదంటే మీ వ్యక్తి మీకు దూరంగా వెళ్ళిపోయి వాళ్ళు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతున్నారా? సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరికి సపరేషన్ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఒక స్టక్ ఎనర్జీ అయితే నాకు క్లియర్గా కనిపిస్తుంది. కాకపోతే ఈ 20 డేస్లో మాత్రము రీసెంట్ నియర్ ఫ్యూచర్లో మాత్రము వాళ్ళతో మీకు ఒక కలయిక అనేది ఉంటుంది, ఒక సెలబ్రేషను, ఒక రీయూనియన్, ఒక మంచి మ్యారేజ్ కార్డ్ అన్నట్టుగా చెప్పచ్చు. కానీ ఈ 20 డేస్లో మీ మ్యారేజ్ అనేది ఏం జరిగిపోదు కాబట్టి మీకు వాళ్ళతో ఒక హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉండబోతాయి. ఓకేనా? కొంతమంది మేబీ ఒక మ్యారేజ్ ప్రపోజల్గా రావచ్చు, మేబీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి ఏదో ఒక సక్సెస్ విక్టరీ అనేది మీరు సెలబ్రేట్ చేసుకుంటారు టుగెదర్ అనమాట. కానీ ఫ్యూచర్లో వచ్చేసి ఒక 10 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. 10 ఆఫ్ సోర్డ్స్ని మాకు క్లారిఫై చేయండి స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్, ఎందుకు 10 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది? Okay, 9 of Pentacles. But ఫ్యూచర్లో మీరే ఈ కనెక్షన్ని ఎండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు ఫ్రీడమ్ అనేది కావాల్సి ఉంటుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ లేదంటే ఇండివిజువాలిటీ కానీ మీకు అది కావాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మ్యాక్సిమం మీకై మీరే ఎండ్ చేసే అవకాశం అనేది ఉంది ఈ కనెక్షన్లో. సో ఇద్దరు కూడా, లేదంటే వాళ్ళైతే వాళ్ళు కూడా ఎండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైన ఏమంటారంటే కట్టి పడేసినట్టు, బంధించేసినట్టు అట్లాంటి ఫీలింగ్ వచ్చి వాళ్ళకి ఫ్రీడమ్ కోసమని వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది. లేదంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ది సన్ కార్డ్ ఏంటంటే ఎంత హ్యాపీ ఎనర్జీతో వాళ్ళు వస్తారో, వాళ్ళకి కావాల్సింది దక్కలేదంటే అంతే ఫాస్ట్గా వెనక్కి వెళ్ళిపోతారు, అట్లాంటి ఎనర్జీ అనమాట. సో మీరు వాళ్ళకి కావాల్సినట్టుగా మీరు ఉండలేదా, లేదంటే మీరు ఇద్దరు కంపాటబుల్ కాదు అని తర్వాత ఏమైనా తెలిస్తే కనుక సో వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. సో దానికని మీరు కొంచెము వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టడం మానేసి వాళ్ళపైన అనుమానపడ్డము, లేదంటే స్టాక్ చేయడము, స్పై చేయడము, 24 గంటలు ఫోన్లు చేసి డిస్టర్బ్ చేయడం చేయకుండా ఉంటే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా చూద్దాము. ఈ అమావాస్య తర్వాత నా పైల్ నెంబర్ 2 వ్యక్తుల యొక్క లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి, దయచేసి మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ అమావాస్య తర్వాత నా పైల్ నెంబర్ 2 వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఎటువంటి లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? Page of Pentacles, 5 of Pentacles and 8 of Wands. Okay, so పాస్ట్లో మేబీ ఒకవేళ చిన్నగా ఒక మాటల ద్వారా ఈ కనెక్షన్ అనేది నాకు కొంచెం న్యూగా అనిపిస్తుందండి. లేదంటే మీ వ్యక్తి మీకన్నా చిన్నవారు అయ్యే అవకాశం ఉంది, లేదంటే కూడా ఎమోషనల్లీ ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు ఒక కేర్లెస్గా ఈ కనెక్షన్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారు. అంటే వాళ్ళకి ఎటువంటి అంటే ఫ్యూచర్ ఏంటి అని తెలియకుండా ఆ వ్యక్తి అనేది మీ కనెక్షన్లో కనేసి వచ్చారు. కానీ వచ్చినాక ఏం జరిగిందంటే మీ ఇద్దరి మధ్య ఇట్లా మాట మాట రావటము, అంటే మీ ఇద్దరి మనస్తత్వాలు అనేది కొంచెము కలవలేదనమాట. సో దానివల్ల ఏంటంటే ఇద్దరికి ప్రతి దగ్గర తేడాలు, గొడవలు ఇవన్నీ అయితే జరిగి ప్రస్తుతానికి మీరు ఇద్దరు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో ఉన్నారు. చాలా ఇద్దరు హార్ట్ బ్రోకెన్గా ఉన్నారు, చాలా డిఫెన్సివ్గా ఉన్నారు, ఒక సాడ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని మీరు ఒక గదిలో పెట్టి బంధించేసుకున్నట్టుగా మీరు, కానీ ఒకరి గురించి ఒకరైతే ఆలోచిస్తున్నారు. ఇక్కడెక్కడా కూడా విడిపోయి వెళ్ళిపోయినలాగా ఏం కనిపించట్లేదు. ఇది ఒక టెంపరీ పాజ్ అనమాట చిన్నగా. కాకపోతే ఇద్దరు అయితే బాధపడుతున్నారు. ప్లస్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీకు. మేబీ because of this ఈ కనెక్షన్ వల్లే మీ ఇద్దరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చాయా? సో లేదంటే మీరు ఈ కనెక్షన్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల మీరు మీ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయారా? సో దేదో మీ ఈ కనెక్షన్ వల్ల మీ ఫైనాన్షియల్ అనే మ్యాటర్స్ అనేవి దెబ్బతిన్నాయి అనమాట. ఓకే, బట్ ఫ్యూచర్లో అయితే మీకు వెరీ గుడ్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది ఆ వ్యక్తి నుంచి. ప్లస్ మీరిద్దరూ రొమాంటిక్గా మాట్లాడుకుంటారు, గంటలు గంటలు మాట్లాడుకోవడం, కాల్స్, టెస్ట్స్, ఇవన్నీ టెక్స్ట్లు ఇవన్నీ కూడా మీకు టెస్ట్ అని నా నోట్లోంచి వచ్చింది కాబట్టి కొన్ని పరీక్షలు కూడా ఉంటే ఉండొచ్చు. కానీ ఫ్యూచర్లో అయితే కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీరిద్దరూ చాలా హ్యాపీగా ఫోన్లో అది మాట్లాడుకొని మీరు హ్యాపీగా అయితే ఉన్నట్టుగా నాకు ఫ్యూచర్లో అయితే అనిపిస్తుంది. ఇవి ఈ అమావాస్య తర్వాత మీ లవ్ లైఫ్లో వచ్చే మార్పులు. సరే చూద్దాము మన new love messages oracle deck నుంచి మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. చాలా కొత్త ఫ్రెష్ డెక్ అనమాట. సో మీ పర్సన్, మీ మనసులో ఉండే వ్యక్తి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా పైల్ నెంబర్ 2 వారి యొక్క వ్యక్తి వీళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు? The golden mirror, the snake, wedding rings. Okay, so వాళ్ళు ఏం చెప్తారనుకుంటున్నారంటే the golden mirror, narcissist, love bombing, self absorbed and one sided. Okay, so వాళ్ళు మీకు చెప్పేవి కొంచెం నెగిటివ్గానే ఉన్నాయి సమాధానాలు అనేవి. సో మీరు ఒక విధంగా చెప్పాలంటే చాలా కంట్రోలింగ్ వ్యక్తి అంట, నార్సిసిస్ట్ అంట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇది వన్ సైడెడ్ లవ్ లాగా అనిపిస్తూ ఉంది. ఈ కనెక్షన్లో ఏంటంటే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది రావట్లేదు. ఇది వన్ సైడెడ్ లవ్ లాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు మీ సైడ్ నుంచి వాళ్ళకి మీ ప్రేమ అనేది చూపించట్లేదు. ఓన్లీ ఒక లవ్ బాంబింగ్ అని చేస్తున్నారు కానీ అది ఒరిజినల్ ప్రేమలాగా వాళ్ళకి అనిపించట్లేదు. అది కూడా మీ సెల్ఫ్ అబ్జార్బ్డ్ అనమాట. మీరు సెల్ఫ్లోనే ఉంటున్నారు కానీ వాళ్ళకి ఇవ్వాల్సింది మీరు ఇవ్వటం లేదు. The snake, competition and enemy. The other women looks over your shoulder, look over your shoulder. Okay, so ఇక్కడ థర్డ్ పార్టీ అనేది కూడా కనిపిస్తూ ఉందండి. ఇక్కడ ఏంటంటే కాంపిటీషన్ అనేది ఉంది. మీ కనెక్షన్ ఏదైతే ఉందో దానిలో ఒక థర్డ్ పార్టీ కూడా ఉండే అవకాశం ఉంది. సో అది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. మేబీ మీ లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో దానికి వాళ్ళకి ఇది కాంపిటీషన్ లాగా అనిపిస్తూ ఉంది. వేరే ఒక వ్యక్తి ఈ కనెక్షన్లోని కంట్రోల్ అనేది తీసేసుకున్నారు అన్నట్టుగా వాళ్ళు కొంచెం నెగ్లెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చాలా సాడ్గా కొంచెం నెగిటివ్గా కూడా ఉన్నాయన్నమాట. Wedding rings, union and marriage, soul connection, everlasting love, devotion. So వాళ్ళు కావాల్సింది ఏంటంటే వాళ్ళు మీతో ఎప్పటికీ లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంట, మ్యారేజ్ చేసుకోవాలంట, ఒక యూనియన్ కావాలంట, ఒక సోల్ కనెక్షన్ కావాలంట. సో ఇవన్నీ కూడా మీ పర్సన్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాకపోతే మీ సైడ్ నుంచి అవి ఏవి ఆ వాళ్ళకి కనిపించట్లేదు. సో మీరు వేరే థర్డ్ పార్టీతో ఉన్నారా అన్నట్టుగా అనుమానం కూడా ఉంది వాళ్ళకి. సో ఒక క్లియర్ కమ్యూనికేషన్ అనేది ఫ్యూచర్లో జరిగితే కనుక ఇవన్నీ కూడా మీరు క్లారిఫై చేసుకుంటే మీ లైఫ్ అనేది, లవ్ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. సో ఇది రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో పైల్ నెంబర్ 1 వాళ్ళకి 10 10 అని చెప్పాను. సో మీరు దీన్ని 4 4 4, ఓకే, 3 4s అనేది రాయండి, లేదంటే 11 11 అన్నా రాయండి, ఓకేనా? అది కామెంట్స్లో రాయండి. ఖచ్చితంగా మీకు లక్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఈ రీడింగ్ రెజినేట్ అవుతుంది, ఓకేనా? సరే అండి, thank you so much. God bless you all. See you all in tomorrow's reading. రేపు మళ్ళీ రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. Bye bye.